ఫ్రై. పో పెద్దమ్మా నువ్వుని. నేనేమన్నాను? హాయ్ పాండు. ఆంటీ. ఆంటీనా? కొంచెం బిజీ ఈరోజు. అవునా? హాయ్ షమ్మి. ఏంటి HOOR అంటుంది. షమ్మి శుభ మధ్యాహ్నం. అన్నం తినేసారమ్మా అమ్మా అంటుంది. తినేసా తినేసా షమ్మి, నువ్వు తిన్నావా? హాయ్ అంకుల్ విశాల్జీ ఎలా ఉన్నారు, బాగున్నారా అంటుంది షమి. హాయ్ అంకుల్ అంటుంది ఝాన్సీ. వచ్చు నాకు పెద్ద పాము పట్టే ఇస్తా, బోర ఊది పాములు ఆడించు. వచ్చు వచ్చంట, పట్టుకోవడం వచ్చా? అమ్మమ్మ ఎవరు అన్నారు నన్ను. అమ్మమ్మనా? ఇందాక ఇంకో శివనాగా వచ్చాడు అప్పుడు అన్నాడు. అప్పుడే వింటున్నావేటి? తిన్నా ఫ్రెండ్. తోటకూర కాకరకాయ ఫ్రై. తోటకూర కాకరకాయ ఫ్రై. కూర అంటుంది కామేశ్వరి. అమ్మమ్మ అని అన్నారు. ఏంటి అమ్మా వెనకాల మరి ఫోన్ కొట్టుకుంటుంది, ఏం చేయాలి? ఫోన్ బ్యాక్ కెమెరా పెట్టా కొట్టుకుంటుంది. ఇయ్యా మొలకల కోసం నానబెట్టిన పెసలు, బొబ్బర్లు, శనగలు. ప్రసన్న గారు నమస్కారం అంటున్నాడు శివనాగ. కామెంట్ చదివా, వినవలసిన అవసరం లేదు. ఎప్పుడు చదివావు? విన్నావు నువ్వు. హాయ్రా వెన్నెలా, శుభ మధ్యాహ్నం అమ్మా, భోంచేసావా? హాయ్ హాయ్ అంటూ వచ్చింది వెన్నెల. షమీ గారు హాయ్, బాగానే ఉన్నా, మీరు ఎలా ఉన్నారు అంటుంది ఝాన్సీ. నమస్తే శివగారు అంటుంది మా ప్రసన్న. లైక్ అంటుంది మా వెన్నెల. వెన్నెల తిన్నావా? ఏం కర్రీ? నానబెట్టినవి నాకు కొన్ని ఇవ్వండి, మొలకలు వచ్చాక పట్టుకెళ్ళి. అయ్యో బొబ్బర్లు, అవి పెసలు, అవి శనగలు, మొలకలు. ఆ మొలకలకి ఆన్లైన్లో పెట్టాడు మా మనోడు, అదేదో ఉన్నాయి ముడ్డు స్టెప్పల్లాగా. అంకుల్ మీ పల్లి చెట్టు ఇప్పుడు బాగానే ఉందా, పెట్టుకున్నారు అంటుంది. అది కూడా చూసావా? అది కూడా చూసావా? హేమలత గారు హాయ్, ఎలా ఉన్నారు, తిన్నారా, ఏం కర్రీ?
ఏంట్రా అలా చూస్తున్నావు రమ్య? రమ్య వెన్నెల. రమ్య ఉన్నావా అంటుంది. ఎవరు? నేనా? రామకోటి గారు హాయ్, తిన్నారా? యూట్యూబ్ చూసి కల్లో కూడా వీడియోలో కనపడుతున్నాయి. యూట్యూబ్ చూసి చూసి కల్లో కూడా వీడియోలే కనపడుతున్నాయి. విచిత్రం ఏంటంటే మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు కూడా వస్తున్నాయా? షార్ట్ వీడియోలా పెద్ద వీడియోలమ్మా? పెద్ద వీడియోలు అయితే వస్తాయి, మరి మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి. ఆ డాష్ అంటే అర్థం చేసుకో. ఆ డాష్ అంటే అర్థం చేసుకోవాలా? హాయ్ తులసి గారు అంటుంది వెన్నెల. పెద్ద వీడియోలే. మరి 3 సార్లు ఇస్తాడు యాడ్, మధ్యలో ఒకసారి ఇస్తాడు, షార్ట్ లాస్ట్లో ఒకటి ఇస్తాడు, ఫస్ట్ ఒకటి ఇస్తాడు. చూడాలి మరి, అవి చూస్తేనే కదా మాకు ఉపయోగం. బాబు కల్లో కూడా మానకమ్మా యాడ్లే, స్కిప్ చేయకు. పప్పు తోటకూర అంటే పప్పు ఉన్నదని అర్థం. ఆ పప్పు నువ్వు అర్థం చేసుకుని అడగకూడదు ఇంకా కామేశ్వరిని. పప్పు కామేశ్వరి ఇలా చూస్తుందేటి? నా వెన్నెల ఎందుకు చూస్తుంది? వెన్నెల ఏం కర్రీ? అయ్యో రామ దాహం. ఫోన్ కొట్టుకుంటుందిరా, టిక్కు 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 టిక్కు. అందరూ తిట్టుకుంటారు కళ్ళు ఈవిడ ఫోన్ ఏంటని. నాకు కూడా అంతే శివనాగా కల్లో కూడా ఆంటీ, కల్లో కూడా ఆంటీ గారు యూట్యూబ్ పెడుతున్నారు, అందులో కూడా నేను సరిపోయారా రా బాబా. మీకు ఛానల్ లేదు కాబట్టి మా ఛానలే కనపడుతుంది, మేమైతే మా ఛానలే కనపడుతుంది మరి. ఉండు హేమలత కామెంట్ ఇంకోసారి, ఇద్దరు కామెంట్లు 2 సార్లు.